Praise the lord. మన పరిశుద్ధుడు, మన రక్షకుడు యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట ప్రైజ్ the lord. యేసు ప్రభు వారు తన ప్రజలకి కఠినమైనటువంటి పరిస్థితుల్లో సైతం చేతిని అట్లాగా అందిస్తాడు. ఆ చేయి పట్టుకొని నడిచారనుకోండి, లోకం మీదకి, దేశం మీదకి, మనుషుని మీదకి, దేవుని ప్రజల మీదకి వచ్చేటువంటి ఉపద్రవం నుంచి తప్పించబడతాం. ప్రత్యక్ష సాక్షి అటు యోసేపు. పాత నిబంధన కాలంలో యాకోబు కుమారుడైనటువంటి యోసేపు, అటు తర్వాత ప్రస్తుత కాలంలో నాతో పాటు మీ అందరూ కూడా, నా వ్యక్తిగత జీవితంలో సైతం ఇటువంటి శక్తి కలిగిన కార్యాలను నేను చూడటం జరిగింది. వాటి గురించి నేను చెప్పమన్నా సరే ఒకసారి కాదు అనేక మార్లు చెప్తా, ఒకసారి కాదు అనేక మార్లు చెప్తా. మీరు కూడా చెప్పడానికి సిద్ధంగా ఉంటారు. ఈ రోజున దేవుని వాక్యము లోకం మీదకి ఆపద వస్తుంది, ఉపద్రవం వస్తుంది. అలాగనే దేశం మీదకి, దేశంలో ఉన్నటువంటి ప్రజల మీదకి, ఆ ప్రజల్లో ఆయన చేయిస్తే ఎవరైతే పట్టుకొని ఉన్నారో వారికి దేవుడు ఏం చేస్తాడంటే తప్పించేటువంటి పరిస్థితులు తీసుకొస్తాడు. నిజంగానే జరుగుతాయి. అందుకు దేవునికి స్తుతి కలుగును కాక. ఈ రోజున మన వాక్య ధ్యానంలో మొదటిగా యోసేపు జీవితంలో జరిగినటువంటి ఒక విషయాన్ని మనము తెలుసుకొని తర్వాత ఈరోజు వాక్య ధ్యానము అనగా ఈరోజు దేవుని వాగ్దానాన్ని మనము చూద్దాము. ఆదికాండము 41వ అధ్యాయము 13వ వచనంలో రాయబడి ఉన్నది. అతడు మాకు ఏ ఏ భావము తెలిపినో ఆయా భావముల చొప్పున జరిగెను. నా ఉద్యోగము నాకు మరలా ఇప్పించి భక్ష్యకారుని వ్రేలాడదీయించినని ఫరోతో చెప్పగా, దేశపు రాజుతోటి ఆ రాజు దగ్గర పనిచేసేటువంటి ఒక ఉద్యోగి చెప్తా ఉన్నాడు. ఏమంటా ఉన్నాడంటే, ఆ ఉద్యోగి జీవితంలో జరిగినటువంటి ఒక దేవుని కార్యాన్ని రాజుగారితోటి చెప్తా ఉన్నాడు. ఆ పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉపద్రవం నుంచి ఎలాగ బయటపడదామా అని అనుకుంటారు. మనం కూడా ఉత్తగా ఉన్నప్పుడు, ఏ ఇబ్బంది లేకుండా చీకు చింత లేనప్పుడు శ్రమ కనుక వచ్చింది అనుకోండి, ఇక దేవుడు ఏ దిక్కు నుంచి సహాయం చేస్తాడా అని కళ్ళన్నీ కూడా మూసుకోకుండా దేవుని వైపే తిప్పుతుంది. ఆమేన్. కళ్ళు మూసుకోకుండా దేవుని వైపే తెరుచుకొని ఉంటాం, దేవుడు ఏ రీతిగా సహాయం చేస్తాడా అని. దేశం మీదకు ఉపద్రవం రాబోతా ఉంది. ఆ ఉపద్రవాన్ని చూసినటువంటి రాజు ఆ పాదాలకి భయం పట్టుకుంది. అడుగు తీసి అడుగు ముందుకేద్దామంటే వణుకుతా ఉన్నాయి. ఎందుకంటే అదే రోజు రాజుగారికి ఒక ఆకాశంలో నుంచి దర్శనం వస్తుంది, దేవుని యొద్ద నుంచి ఒక దర్శనం వస్తుంది. ఆ దర్శనం వస్తే అర్థం తెలియదు, దర్శనానికి అర్థం తెలియదు. ఎట్లాగా ఏం చేద్దామని ఆలోచన చేసుకుంటా ఉంటే అక్కడ పండితులు ఉంటారుగా దేశంలో, పండితులు, అలాగనే తెలివైన వాళ్ళు, జ్ఞానవంతులని, అన్నీ తెలిసినటువంటి వాళ్ళు, సకల విద్యా ప్రవీణులు అని పేరు తెచ్చుకున్న వాళ్ళు ఉంటారుగా. అటువంటి వాళ్ళని పిలిపిస్తే వాళ్ళు కూడా చేతులు ఎత్తేస్తారు, మా వల్ల కాదు చూడటానికి, దాని అర్థం చెప్పడానికి సరిపోట్ల మాకున్నటువంటి తెలివి అని వాళ్ళు కూడా చేతులు ఎత్తేస్తారు. ఇటువంటి పరిస్థితులు మనకు ఎదురైతేనే కదా మనం కూడా యేసు ప్రభు వద్దకు నడిపించబడ్డది. అంతేగా, ఒకప్పుడు మనం ఇబ్బందుల్లో ఉన్నాం. ఆ ఇబ్బందిని అధిగమించేటువంటి పరిస్థితులు మనకు ఎదురైతే జరగొచ్చేమో, ఒకవేళ జరగొచ్చేమో అని చెప్పినని యేసు ప్రభు దగ్గరకు వస్తే ఆయన ఇచ్చినటువంటి చేతులు పట్టుకొని తప్పించబడ్డాం. అదే పరిస్థితి రాజుగారికి ఎదురైంది. ఒకవేళ దేవుడు చేయిస్తే రాజుగారు చేతిలో చేయేస్తాడేమో కానీ అసలు అది దేవుని చెయ్య కాదా అంటే అసలు ఏందనేది తెలియట్లా. అసలు దేవుని చెయ్య లేకపోతే దుష్టుని చెయ్య అనేది ఏందనేది తెలియట్లా. ఆ తెలియజేయటం కూడా ఎవరికి సాధ్యం కావట్లా. ఇక అదంతా ఎట్లయిపోయిందంటే ఆ మూసిపెట్టినట్టు అయిపోయింది. దాన్ని తెరిచేటువంటి సామర్థ్యం ఎవరికీ లేదు. తెరిచి దాంట్లో ఏముంది, ఏం జరగబోతా ఉంది, పరిస్థితి ఏంది, దీని కథ ఏంది, దీని కమామిష ఏంది, ఈ వ్యవహారం ఏంది అసలు అని వాళ్ళ పరిస్థితులు అన్నీ కూడా ఒక్కొక్కళ్ళకి ఆలోచనలన్నీ కూడా కకావికలమైపోతూ ఉంది. అక్కడనే ఒకడుండి ఎంప్లాయీ గుర్తు తెచ్చుకుంటాడు. వాడు ఏ పరిస్థితిలో ఉన్నాడో, ఏ పరిస్థితిలో నుంచి అక్కడికి వచ్చాడో గుర్తు చేసుకొని చిన్నగా పోయి రాజుగారికి అంటిస్తాడు. చిన్నగా పోయి రాజుగారికి అంటిస్తాడు. ఏమనంటే, ఈ ఆపదే నా జీవితంలో నేను చూశానయ్యా రాజుగారు, ఇదే పరిస్థితి. ఇప్పుడు నువ్వు ఎలాగైతే భయపడతా ఉన్నావో ఈ పరిస్థితిని నేను ఒకప్పుడు నేను తప్పు చేసినా అని నా మీద నింద మోపి జైల్లో పెట్టించిన కదా, ఆ రోజున నన్ను జైల్లో పెట్టించిన కదా, ఆ సమయంలో ఈ పరిస్థితిలో నేను ఉన్నప్పుడు నువ్వు భయపడుతూ ఉన్నావు కదా, ఆ పరిస్థితిలో నేను ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ఒకడు నాకు వచ్చినటువంటి ఇలాగనే నాకు కూడా వచ్చినటువంటి ఒక కళని వివరంగా చెప్పాడు. అదే రోజు నాకు కల వస్తే, నీకు వచ్చినట్లుగానే నాకు కూడా కల వస్తే వివరంగా చెప్తే చెప్పింది చెప్పినట్లుగా జరిగింది. కల ఏదైతే నేను చూశానో, ఏదైతే నేను చూసిన దాన్ని ఆ మనుషుడికి చెప్పానో, ఆ కళకి తగినటువంటి అర్థము ఆ మనుషుడు చెప్పటం వల్ల ఆ కళలో ఉన్నటువంటి అర్థం అనేది ఉన్నది ఉన్నట్లు జరిగిపోయింది అని ఆ ఉద్యోగి చెప్తే ఫరో ఏం చేస్తాడో తెలుసా? తర్వాత మన కులం అనుకున్నవా, మన మతం అనుకున్నవా, అసలు మన దేశానికి సంబంధించినోడే కాదు వాడు, దేశానికి సంబంధించిన మనుషుడే కాదు వాడు, వాడిని పిలిపించటం ఏంది? ఈడ నేను జీతాలు ఇచ్చి ఈ సకల విద్యా ప్రవీణులైనటువంటి వారికి బిరుదులు ఇచ్చి రోజు వాళ్ళకి కావలసినటువంటి వాటిని అన్నిటిని కూడా తక్కువ లేకుండా ప్రభుత్వం నుంచి అన్ని సౌకర్యాలు కల్పించి వాళ్ళని మేపుతా వాళ్ళని చూసుకుంటా ఉన్నది ఎందుకు అని అనలే. ఉన్నారు వాళ్ళకి తెలియట్లా, వాళ్ళ జ్ఞానానికి మించినటువంటిది దేవుని జ్ఞానము దేవుని ఆత్మ ఉన్న మనుషునికి మాత్రమే తెలుస్తుంది. లోకపు జ్ఞానులు ఉంటారు కదా, వాళ్ళకి తెలియదు. ఆమేన్. దేవునికి స్తుతి కలుగును గాక. లోకంలో ఉన్న ఈ జ్ఞానులకి దేవుని ఆలోచన అందుపట్టట్ల.
ఆ మనుషునికి తెలుస్తుంది. ఆ మనుషుడు దేవుని ఆత్మ చేత నింపబడి నడుస్తూ ఉన్నాడు. కాబట్టి ఫరో ఏం చేస్తాడంటే, ఎప్పుడైతే ఆ ఉద్యోగి చెప్తాడో, ఆ ఉద్యోగి ఈ సాక్ష్యాన్ని ఎప్పుడైతే రాజుగారికి వినిపిస్తాడో వెంబడే ఆ మనిషి కులము, మతము, ఆ జాతి మనవడా కాదా, మన దేశపోడా, పౌరసత్వం ఉందా లేదా, వాడు ఎక్కడి నుంచి వచ్చినోడో, ఇవన్నీ చూడాల, పిలిపియమని చెప్తాడు. అదే అధ్యాయంలో క్రింది వచనంలో ఉంటుంది. ఆది కాండము 41:14 వచనంలో రాయబడి ఉన్నది. ఫరో యోసేపును పిలువనంపెను. కాబట్టి చెరసాలలో నుండి అతన్ని త్వరగా రప్పించిరి. అతడు క్షౌరము చేయించుకొని మంచి బట్టలు కట్టుకొని ఫరో యొద్దకు వచ్చెను. ఇక యోసేపు రాజుగారు పిలిచిండు కదా, ఆ గడ్డంతో జైల్లో ఉన్నటువంటి ఆ పరిస్థితుల్లో ఎట్లా ఉన్నాడో అట్లాగనే పోతాడా? ఖైదుతోటి ఎలాగైతే ఉంటాడో అలాగనే పోతాడు, పోడు కదా. మంచిగా రెడీ అయ్యి రాజుగారి దగ్గరికి పోయి రాజుగారికి ఆనాడు వచ్చినటువంటి కల యొక్క భావాన్ని తెలియజేస్తాడు. దేశం మీద, ఆ లోకం మీదకి ఆ రోజున దేవుడు నిర్ణయించింది ఏంటంటే, అపాయం రాబోతా ఉంది లోకం మీదకి, అలాగనే ఆ దేశం మీదకి, ఆ ప్రజల మీదకి అపాయం రాబోతా ఉంది అని దేవుడు ఆ రోజు నిర్ణయం చేసినటువంటి ఆయన యొక్క ఉద్దేశాన్ని దేవుని చిత్తానుసారంగా అంతకు ముందే ఉంటుంది. అబ్రహాముతోటి దేవుడు చెప్తాడు, మీరు మరలా ఏడుకొస్తారని. దేవుని చిత్తం అప్పుడు ఉంది. ఇంకా అదంతా చెప్తే టైం సరిపోదు, తర్వాత ఎప్పుడన్నా చెప్తా. ఆ దేవుని నిర్ణయానుసారంగా దేవుడు ఆ రోజు ఆ ఫరోకు చూపించినటువంటి దర్శనాన్ని, అర్థాన్ని యోసేపు ఫరోకు వివరిస్తే, ఫరో ఏం చేస్తాడంటే యోసేపుని కుడి భుజంగా నిలుపుకుంటాడు. ఆ రోజు నుంచి కుడి భుజం అవుతాడు. ఆ రోజు నుంచి ఏది చేయాలన్నా సరే యోసేపు అనుమతి లేకుండా ఏది కూడా రాజ్యంలో జరగడానికి వీలు లేదని రాజు ఒక అపాయింట్మెంట్ అంటారు కదా, అపాయింట్మెంట్ లెటర్ రాసి అదే రోజు యోసేపుని నియమించుకుంటాడు ఆ పనికి. యోసేపు సెలవు లేకుండా ఆ దేశంలో ఏది కూడా జరగదని నిర్ణయిస్తాడు. దేవుడు మనకు చేస్తూ ఉన్నటువంటి వాగ్దానము, ఆయన మనకు తోడై ఉండగా మనకు వచ్చేటువంటి అపాయాలన్నిటిలో నుంచి మిగిలిన ప్రజలకి ఆయన సహాయము చేసినా చేయకపోయినా ఆయన ప్రజలుగా ఎవరైతే ఉన్నామో, అంటే మనకి ఆయన ఏం చేస్తాడంటే చేయినిచ్చి ఆయన అడుగు జాడల్లో క్షేమంగా నడిపించుకుపోతాడు, క్షేమంగా నడిపించుకుపోతాడు. ఈరోజు వాగ్దానము కీర్తనల గ్రంథము 25వ కీర్తన 15వ వచనం. నా కనుదృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపునకి తిరిగి ఉన్నది, ఆయన నా పాదములను వలలో నుండి విడిపించును. ఈ రోజున వాగ్దానము, ఆయన నా పాదములను వలలో నుండి విడిపించును. దేవుడు ఏం చేస్తాడంటే చిక్కించుకోవటానికి, మనుషుని యొక్క ప్రాణాలను చిక్కించుకోవటానికి లోకం మీదకి, ప్రజల మీదకి అపాయాలు వస్తాయి చూడండి, కీడు వస్తుంది చూడండి. నాశనము చేయడానికి నాశన పాత్రుడు చిక్కించుకోవాలని చూస్తూ ఉంటాడు చూడండి. ఆ చిక్కించుకునేటువంటి పరిస్థితుల్లో మన దేవుడు ఏం చేస్తాడంటే విడిపిస్తాడు. ఆమేన్. యేసు ప్రభు అనేటువంటి రక్షకుడు పేరులోనే ఆయన పేరు పెట్టుకున్నాడు, రక్షకుడు అని. ఆ రక్షకుడు దేశంలో ఉన్నటువంటి ప్రజల మీదకి రాబోయేటువంటి అపాయం ఉంది కదా, ఆ అపాయంలో మనము ఉన్నాం కదా, మన మీదకే సరాసరి దేవుడు దిగొచ్చి జరగబోయేది ఇది, దీనికి తగ్గట్లుగా నీవు ఉండటంతో పాటుగా నీ ప్రక్కన ఉన్నటువంటి వారిని కూడా నువ్వు కాపాడు, నీ ప్రక్కన ఉన్నటువంటి వారిని కూడా నీవు కాపాడు. ఒక్కడు రాజుగారికి ఉప్పందిస్తే రాజుగారు అలర్ట్ అయ్యి దేశం మొత్తాన్ని కాపాడుకున్నాడు. ఒక్కడు ఉప్పందిస్తే. ఆమేన్. ఎంతటి దేవుని యొక్క విడిపింపు, నడిపింపు, ఆయన యొక్క రక్షణ చూడండి. ఒక్కడు ఉప్పందించిండు రాజుగారికి, ఇదిగో రాజుగారు, దేశం మీదకి రాబోతా ఉంది, నీ ప్రజల మీదకి రాబోతా ఉంది, నీ రాజ్యం మీదకి రాబోతా ఉంది, నీవు అలర్ట్ అవ్వు. ఈ దేవుంది ఇది ఖచ్చితంగా జరుగుతుంది. నీతో నీకు రోజు నీ ముందు రోజు సంతకం పెట్టి నీ దగ్గర పనిచేస్తా ఉన్నాడు కదా, కాబట్టి వాడిని అడుగు. వాడికి కూడా నేను చెప్పా ఇదే, వాడికి కూడా నేను చెప్పా ఇది, వాడి జీవితంలో జరిగింది, నేను చెప్పింది జరిగింది, ప్రూఫ్ అది. ఇప్పుడు కూడా జరగబోయేది ఏంటంటే లోకం మీదకి అపాయం రాబోతా ఉంది, కాబట్టి నీ దేశాన్ని కాపాడుకో అని యోసేపు చెప్తే, యోసేపు చెప్పినట్లుగా దేవుని ఆత్మ ఏ రీతిగా బయలుపరిచిందో దర్శనపు అర్థాన్ని, ఆ అర్థం ప్రకారముగా రాజుగారు ఏం చేస్తాడంటే అన్నిటినీ కూడా రాజ్యానికి నాలుగు దిక్కుల్ని అప్పటి నుంచి బలంగా చేసుకుంటాడు. అంటే ఆ దేశానికి ఉన్నటువంటి నాలుగు దిక్కుల్ని కూడా ఆహారంతో బలంగా అందరూ కూడా ఇంటి చుట్టూ పారిగోడ కడతారుగా. రాజుగారు ఏం చేసిండంటే ఆ దేశం చుట్టూ బియ్యం వడ్ల సంచులతోటి గోడలు అయిపోయింది అనుకోండి, అంతగా ఆహారాన్ని ఆ రాజు దగ్గర పెట్టుకున్నాడు. అర్థమైందా? అందరూ ఇంటి చుట్టూ పారిగోడ ఎట్లా కట్టుకుంటారో అలాగా రాజుగారు ముందుగానే అలర్ట్ అయింది కాబట్టి దేశం మీదకి కరువు రాబోతా ఉంది. ఆ కరువులో నుంచి దేశ ప్రజలను కాపాడాలంటే ఆహారం అనేది సమృద్ధిగా ఉండాలి అని దేశపు సరిహద్దులు మొదలుకొని ఆ దేశపు నడిబొడ్డు వరకు ఏం చేసిందంటే ఆహారాన్ని విస్తారంగా సంపాదించిందని రాయబడి ఉన్నది. విస్తారంగా అంటే ఎంత కొలత ఇంకొక వచనం రాయబడి ఉన్నది. లెక్క చూద్దామంటే ఇంకా వెనక చూడబోతే బండ్లు నిలబడి ఉన్నాయి. కాంటా పెట్టడం మనల్ని కాదులే కానీ మొత్తం పంపిండి అని చెప్పానని పంపిస్తారు. కాంటా పెట్టి ఎంత వచ్చింది మనకి ధాన్యం ఈరోజు అని చెప్పినని ఇక్కడ ఉన్నటువంటి ధాన్యం అంతా ఎంత ఉందని చెప్పినని వాళ్ళు లెక్క రాసుకోవటానికి అటు చూడబోతే బండ్లు వస్తూనే ఉన్నాయి. 1-2 రోజులతో ఇదంతా అయిపోయేది కాదు అని చెప్పినని ఇక లెక్క వద్దు అని చెప్పినని మొత్తాన్ని గోదాంలో పంపిస్తారు. అంతగా అలర్ట్ అయిపోయి రాజుగారు తన ప్రజల్ని కాపాడుకున్నాడు. ఈ ఒక్కని యొక్క క్షేమము దేవుడు చూసి, ఆయన ప్రజల క్షేమాన్ని చూసి బయట ఉన్నటువంటి ప్రజలకు కూడా ప్రాణాన్ని దేవుడు నిలబెట్టాడు. దేవుని ప్రజలకు దేవుడు చేసే మేలు పక్కనున్నటువంటి అన్య జనాంగానికి కూడా కనపడుతుంది. ఆమేన్. మన దేవుడు విడిపించే దేవుడు. వలలో నుంచి చిక్కించుకునేటువంటి పరిస్థితులు వస్తా ఉన్నాయా? ఆయన పట్టనియ్యడు. అది వచ్చి పట్టుకునే లోపు దేవుడు ఏం చేస్తాడంటే లాగేస్తాడు. ఇంకేడ పట్టుకుందాం చూస్తే ఏముంటుంది? ఉత్తగా ఏముండదు. దేవుడు తప్పించేసిండు. తప్పించే దేవుడు మన దేవుడు. ఆ దేవునికి ప్రార్థించుకుందాము. మహాపరిశుద్ధుడు అయిన పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలమందు నీ పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉండగా కాపాడుటకు రక్షించుటకు సమర్థుడవు యోసేపు ఎడల కృప చూపించి విడిపించినటువంటి మహాదేవ, నీ కృపను నేడు నీ పరిచర్య మీద కుమ్మరింపచేసి సకలమగినటువంటి బలహీనతల యందు బలమును అనుగ్రహించి వలలో నుంచి లోకంలో ఉన్నటువంటి ఆపదలన్నిటిలో నుంచి పరిచర్యలో మీ వాక్యము చేత సంధించబడుచు ఉన్నటువంటి నీ ప్రజలను విడిపించమని, విమోచించమని, వారి యొక్క ప్రాణాత్మ దేహములకు మీ పరలోకపు భద్రతను సమృద్ధిగా అనుగ్రహించి సమస్త ఘనతను మీరు తెచ్చుకొనమని మా విమోచకుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.